Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే యాక్చువల్లీ టైటిల్ నేను అనుకున్నది బీజేపీ ఏమైనా గంగానద, అందులో చేరితే ప్రక్షాళన అయిపోతుందా, పాపాలన్నీ కూడా పరిమారిపోతాయా అని చెప్పి అనుకున్నానండి. బట్ ఎందుకు వద్దులే బాగోదని చెప్పి మళ్ళీ టైటిల్ ఇలా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే బీజేపీలో చేరితే అన్నీ మర్చిపోతారని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, భారతీయ జనతా పార్టీలో తెలుగు రాష్ట్రం నుంచి, అందులోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒక ఎమ్మెల్సీ గారు pothula sunitha గారు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ ప్రస్తుతం, ఇంకా రాజీనామా అవ్వలేదు కాబట్టి ఆవిడ జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో భారతీయ జనతా పార్టీలోకి చేరిపోయారు. అంటే ఎన్నికలకి ముందే వైసీపీకి రాజీనామా చేశారు, బట్ ఎమ్మెల్సీగా ఉన్నారనుకోండి, పార్టీకి రాజీనామా చేసినా అలాగే పదవికి కూడా రాజీనామా చేసినా చైర్మన్ మోషేన్ రాజు గారు దాన్ని ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. సో అందువల్ల ఆవిడని ఎమ్మెల్సీగానే పరిగణించాల్సి వస్తుంది. సో బీజేపీలో చేరిపోయారు. బీజేపీలో చేరిపోయినంత మాత్రాన మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే జనసేన కానీ ఇంకా కూటమిలో ఉన్నాయి కాబట్టి, బీజేపీ తోటి ఎన్డీఏ అలయన్స్గా ఉంది కాబట్టి ఆవిడని బీజేపీ నేతగా ఇక అన్ని కార్యక్రమాలకి కూడా విధిగా పిలవాలి, అదే వేదిక మీద కూర్చోబెట్టాలి, రేపొద్దున మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు షేక్ హ్యాండ్ ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి అంటే మరి గతంలో మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి హెచ్చరికలు, మరి ఆ కేసులు, వీటి సంగతి ఏమైపోతుంది? ముందుగా నారా లోకేష్కి సంబంధించి చూస్తే గతంలో నారా లోకేష్ గారి పిన్నమ్మ ఉమామహేశ్వరి గారు ఆత్మహత్య చేసుకున్నారు, ఏదో అయ్యింది అప్పట్లో, ఆవిడ మరణించారు మొత్తానికి. సో మరణించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ డిజిటల్ బోర్డు డైరెక్టర్గా ఉన్నటువంటి గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అనేటువంటి వాడొకడు, అలాగే ఈవిడ mlc pothula sunitha, ఇద్దరు కూడా చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆవిడ మరణానికి సంబంధించి ఆస్తులు కొట్టేయడం కోసం అని చెప్పి ఇలా చేశారు ఇది అని, ఇవన్నీ కూడా గతంలో చేసినటువంటి ఆరోపణలు అన్నమాట. సో ఈ నేపథ్యంలో 50 కోట్లకు పరువు నష్టం దావా ఆ రోజుల్లోనే లోకేష్ వేశారు. మంగళగిరి కోర్టుకు కూడా ఆయన వెళ్ళడం ఇవన్నీ కూడా అయ్యాయి. ఇంకా ఆ కేసు నడుస్తూనే ఉన్నట్టుంది 50 కోట్లది. ఆ గుర్రంపాటి దేవేందర్ రెడ్డి ఏమయ్యాడో తెలీదు. సరే, ఈవిడ చూస్తేనేమో బీజేపీలో చేరిపోయింది. ఇప్పుడు బీజేపీలో చేరిపోయిన తర్వాత పొద్దున్న వెళ్ళి లోకేష్ ముందు నించొని మంత్రిగా ఆయన ఉన్నారు కాబట్టి వెళ్ళి నమస్కారం లోకేష్ గారు అనేటువంటి సాహసం చేయగలుగుతుందా? అలా ఏదైనా కార్యక్రమానికి పిలవగలుగుతారా? ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ కూడా నేను అడిగేటువంటిది కాదండి, కార్యకర్తలు అడుగుతున్నటువంటివి. ఎందుకంటే ఒక రకమైనటువంటి సానుభూతి ఉంది తెలుగుదేశం పార్టీలో pothula sunitha గారి మీద, వారి కుటుంబం మీద. ఎందుకంటే పరిటాల రవి గారికి చాలా క్లోజెస్ట్ అసోసియేట్గా పోతుల సురేష్ గారు ఉన్నారు కాబట్టి, అంటే ఆవిడ భర్త, ఆయన అనుచరుడిగా ఉన్నటువంటి గుర్తింపుతోటి ఆవిడ ఓడిపోయినా సరే తెలుగుదేశం పార్టీలో ఆవిడకి ఎమ్మెల్సీ పదవినిచ్చి కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఆవిడ పార్టీకి రాజీనామా చేసి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి అక్కడ ఎమ్మెల్సీని కన్ఫర్మ్ చేసుకొని మరి ఎమ్మెల్సీని కన్ఫర్మ్ చేసుకొని మరి వైసీపీలో చేరిపోయింది. తర్వాత ఎటువంటి వ్యాఖ్యానం చేశారనేది అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారిని కూడా హెచ్చరికలు జారీ చేశారు. పవన్ కళ్యాణ్కి హెచ్చరికలు జారీ చేశారు. ఒకసారి ఆ మాటలు మనం విందాం. ఆవిడ గతంలో చేసినటువంటి మాటలు, ప్యాకేజీ స్టార్ అని, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయడానికే తప్ప నువ్వు ఎందుకు పనికిరావు అంటూ మరి ఆవిడ గతంలో మాట్లాడినటువంటి మాటలు.
అలాంటి ద్రోహి పక్కన చేరి ప్యాకేజీ కోసం చంద్రబాబు నాయుడు పక్కన చేసి ఆయన్ని ముఖ్యమంత్రిని చేయడానికి జనసేన పేరుతో నువ్వు ఎంత ప్రయత్నాలు చేస్తున్నావో మరి ఈ కాపు సామాజిక వర్గం ఎప్పుడు కూడా నిన్ను క్షమించదు. పవన్ కళ్యాణ్, నీకు హెచ్చరిస్తున్నాను, ఎప్పుడు కూడా కాపు సామాజిక వర్గం నిన్ను క్షమించదు. నువ్వు కాపులకు చాలా ద్రోహం చేస్తున్నావు, కేవలం చంద్రబాబు నాయుడిని నాయకునిగా చేయాలనే. మరి పవన్ కళ్యాణ్, ప్రజాకోర్టు అనే పదానికి నీకు అర్థం తెలుసా? ప్రజాకోర్టు గురించి మాట్లాడుతున్నావు. ఈ ప్యాకేజీ పవన్ కళ్యాణ్, ఈ ప్యాకేజీ పవన్ కళ్యాణ్ యొక్క గోబెల్స్ ప్రచారాన్ని మరి ప్యాకేజీ నాయకులు ఫస్ట్.
ఇది అంతకు మించి మనం వినిపించక్కర్లేదు, మనమేమి మాట్లాడక్కర్లేదు. సో ఇక్కడ నా డౌట్ అనుమానం ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ని లేదంటే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ఇంత స్థాయిలో నోరేసుకుని పడిపోయి, అఫ్కోర్స్ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి మళ్ళీ వెళ్ళడానికి కూడా ట్రై చేశారనుకోండి, కాకపోతే కార్యకర్తల మనోభీష్టం మేరకు ఆవిడని తీసుకోలేదు అధిష్టానం. సో దాంతో అటు చూసి ఇటు చూసి బీజేపీలో చేరిపోయారు. మరి బీజేపీకి ఏమయ్యింది? ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారికి తెలీదా? అలాగే పురంధేశ్వరి గారు ఉన్నారు మొన్నటిదాకా. ఇప్పుడు ఆవిడ లోకేష్ పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో pothula sunitha మీద, గుర్రంపాటి దేవేందర్ రెడ్డి మీద, అందులోనూ పురంధరేశ్వరి గారి సోదరిమణి ఉమామహేశ్వరి గారు, ఆవిడికి సంబంధించి ఇటువంటి వ్యాఖ్యలు చేసింది. మరి ఇప్పుడు ఆవిడ్ని అదే పార్టీలో చేర్చుకోవడం అంటే నైతికత ఏంటి? జేపీ నడ్డా గారికి తెలియదా pothula sunitha ఎవరు, ఏ పార్టీ నుంచి వస్తున్నారు అనేటువంటిది? సో కరెంట్లీ ఆవిడ రాజీనామా చేశానని చెప్పుకుంటున్నా టెక్నికల్గా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగానే కన్సిడరేషన్ అనేది ఉంది కాబట్టి, ఎందుకంటే మోషేన్ రాజు గారు ఇంకా దానికి సంబంధించి డెసిషన్ తీసుకోలేదు కాబట్టి. మరి జేపీ నడ్డా గారికి తెలియదే, ఎవరు చెప్పలేదా? పివిఎన్ మాధవ్ గారికి తెలియదా అయ్యో వీళ్ళకి ఇలా ఉన్నాయి అని చెప్పి? ఎందుకంటే ఇలాంటి వాళ్ళని బహిష్కరించుకుంటూ వెళ్తేనే రాజకీయాలు అనేవి క్లీన్ అవుతాయి తప్ప. ఎస్, ఈ విషయంలో నేను కూటమికి కాస్త వ్యతిరేకంగానే ఉన్నాను. ఎందుకు అంటే గతంలో కూడా చూసి అనేక మంది మీద ఆరోపణలు చేసి, ముఖ్యంగా గుమ్మనూరు జయరాం లాంటి వాళ్ళు ఈఎస్ఐ స్కామ్ జరిగిపోయింది అంటూ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అచ్చెన్నాయుడిని ఏ విధంగా ఇచ్చేశారు అనేది అసలు కేసు ఏమైపోయిందో ఇప్పటికి కూడా తెలియదు ఆ కేసుకి సంబంధించి. సో గుమ్మనూరు జయరాం మీద ఉన్నటువంటి ఆరోపణలు, ఇట్టినా భూములు అని, లేదంటే ఆస్పరి భూములు అని, ఇలాగా చాలా వరకు ఇష్యూస్ అనేవి ఉన్నాయి. అలాగే బెంజ్ మినిస్టర్ అనేటువంటి క్యాంపెయిన్ అప్పుడే రన్ చేసింది తెలుగుదేశం పార్టీ. సో మరి అదే పార్టీలోకి మళ్ళీ వైసీపీ నుంచి గుమ్మనూరు జయరాంని ఎన్నికల ముందు తీసుకోవడం అంటే దాన్ని రాజకీయ చతురత అనాలా? ఇప్పుడు బీజేపీని కూడా అదే విధంగా అనాలా? సో వీళ్ళందరికీ ఏంటంటే సిగ్గు, మానం, అభిమానం ఇలాంటివన్నీ ఉండకూడదు అనమాట రాజకీయాల్లో ఉన్నప్పుడు. అంటే విలువలు వదిలేసి రాజకీయాల్లో చేరాలి, అలా ఉంటేనే రాజకీయాల్లో మనగలుగుతాం అనుకోవాలా? నేనైతే కాస్త క్లారిటీగానే ఉన్నానండి, కన్ఫ్యూజన్ ఏం లేదు. ఇలాంటి వాళ్ళందరూ రాజకీయాల్లోకి రావడం వల్లే దేశం ఇలా తగలడుతోందేమో అంటే ఇక్కడ నేను ఒక్కళ్ళని మాత్రం అనట్లేదండి, అందరినీ. ఇలాంటి అంటే గుమ్మనూరు జయరాం లాంటి వాళ్ళు, లేదంటే సునీత గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ముందు నోరుకి వచ్చినట్టుగా మాట్లాడేసి అధిష్టానం చెప్పిందనో లేదంటే ఇంకోటనో, అంటే వ్యక్తిగతంగా ఒక నిబద్ధత అనేది లేకుండా, ఆ రోజు అధికారం ఉంది కాబట్టి నా నోటికొచ్చింది వాగుతాము, తర్వాత మాకేముందిలే అనుకునేటువంటి వీళ్ళకి, ఇలాంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు, ఇదే రాజకీయం అనుకునేటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడం వల్లే దేశం ఇలా ఉందేమో అని నా వ్యక్తిగత అభిప్రాయం. మరి మీరేమంటారు? ఇలా బీజేపీలో చేర్చుకోవడం ఇలాంటి వాళ్ళని, అదే అన్ని పార్టీల్లో అనుకుందాం పోనీ, ఇలా చేర్చుకోవడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.